నిజంగా ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి పరిణామాలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ యొక్క జాడ్యం భారతదేశానికి లేదా వీరి సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక ఉన్నతమైనటువంటి ఆశయాల కోసం విదేశాలకు వెళ్ళినటువంటి వారు కూడా ఈరోజు అమెరికా లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరికీ ఉన్నతమైనటువంటి స్థానాలు దక్కించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి చోట కూడా ఈ కుల గెజ్జి అక్కడ కూడా వ్యాపించి వీరికి అండగా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫారం పేరుతో చేస్తున్నటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. వాటికి ఎలాంటి ఆధారాలు ఉండవు. దానికి సంబంధించినటువంటి చర్చల్లో పాల్గొంటున్నటువంటి వ్యక్తులు కూడా వారి అర్హతలు కానీ వారికి ఉన్నటువంటి జ్ఞానం కానీ ఏది కూడా పరిగణలోకి రాకుండా మాట్లాడేటువంటి మాట నిజంగా ఈరోజు రాజకీయాలంటే ఇంత హీనంగా మార్పుని ఆశించారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామం అదే శాసనసభ వేదిక చేసుకొని శాసనసభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నటువంటి భాష నిజంగా అది ఆమోదయోగ్యంగా ఉందా? లేదు. నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక అనుకూలమైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి కిరణ్ అనేటువంటి ఒక పేరు చెప్పడానికి కూడా బాధాకరం. ఎందుకంటే ఇలాంటి నీచమైనటువంటి మనస్తత్వం, నీచమైనటువంటి ఆలోచన విధానం సమాజంలో ఇలాంటి వ్యక్తులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, భాష జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాల గురించి మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి గురించి మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల స్పందించండి. లేదా గత ఐదు సంవత్సరాల్లో ఆయన పాలనలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, దందాలు కావచ్చు, దాడులు కావచ్చు, దోపిడీ కావచ్చు, దానిపైన ప్రశ్నించండి, చర్చలు పెట్టండి, మాట్లాడండి. ఈరోజు అభం శుభం తెలియనటువంటి ఒక మహిళ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భార్య శ్రీమతి భారతి గారి పైన ఆ తెలుగుదేశం పార్టీ అనుకూలంగా వ్యవహరిస్తూ ఎన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి భజన చేసినటువంటి కిరణ్ గారు మాట్లాడినటువంటి భాష నిజంగా ఇది రాజకీయాలు ఇలాంటి వాటి కోసమా? మీరు ఇన్ని సంవత్సరాల అనుభవం, ఇప్పుడు నాలుగోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఎంతో అనుభవంతో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడినటువంటి వ్యక్తి ఇలా నీతి మాలినటువంటి హేమమైనటువంటి చర్యలు పాల్పడేటువంటి వ్యక్తులతో మీకు సాన్నిధ్యం ఉంది అంటే మీరు ఎలాంటి వ్యవస్థల్ని, ఎలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు? ఆ రోజు మీ మీద, మీ కుటుంబం మీద జగన్మోహన్ రెడ్డి గారి భజన బృందం మాట్లాడినప్పుడు ఇదే బాధని వ్యక్తపరిచారు. ఆ రోజు మీ భార్య మీద నీ అనుకూలంగా నీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక శాసనసభ్యుడు మాట్లాడినటువంటి సందర్భంలోనే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు పతనం అవుతారు అని చెప్పి ఆ రోజే అనుకున్నాను. అది జరిగింది. ఒక ఎమ్మెల్యేగా ఉండు మీ దయాభిక్షతో ఎదిగినటువంటి వంశీ గారు అక్రమ ఆస్తుల కోసము, లేదు ఇంకా అక్రమంగా ఎదగాల, సంపాదించాలనేటువంటి ఒక దుర్బుద్ధితో జగన్ పక్షంలో చేరి మీకు వ్యతిరేకంగా, మీ కుటుంబానికి వ్యతిరేకంగా, లోకేష్ వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మాటలకు ఆ రోజు శాసనసభలో చప్పట్లు కొట్టుకోండి.